ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు బాబా గారు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఏంటో తెలుసుకుందాం రండి. బాబా గారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ నెల జూలై ఇరవై నాలుగు అమావాస్య రానుంది. ఆ రోజు ఏలినాటి శని కూడా పోతుంది. ఈ బాబా చెప్పే పరిష్కారం తప్పక పాటించండి. మీ ఉద్యోగ సమస్యలు తీరిపోతాయి. మీరు జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఆ రోజుతో మీ శని పోనుంది తల్లి. నా మాట విను తల్లి. ఇంతకీ బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారో తెలుసుకుందాం రండి. అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ కూడా చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ యొక్క లైక్ మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. లైక్ చేయడం వల్ల బాబాగారి సందేశాలు ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారి జీవితంలో కూడా మార్పులు చోటు చేసుకుంటాయి. మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు షేర్ చేయాలి అనుకుంటే వీడియోనైతే అస్సలు స్కిప్ చేయొద్దండి. బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకైతే తీసుకొచ్చేసారండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బిడ్డ, మన జీవితం ఒక ఊహించలేని ప్రయాణం. కొన్నిసార్లు మనకెందుకు ఇలాంటివి జరుగుతున్నాయి, ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు ఈ ఆటుపోట్లు అనిపిస్తుంటుంది. కానీ నేనేం చెప్తున్నానంటే బిడ్డ, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఈ జూలై ఇరవై నాలుగు వచ్చే అమావాస్య ఈసారి చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే అదే రోజు నీకు పట్టినటువంటి ఏలినాటి శని ముగియనుంది. ఇలాంటి సమయాల్లో బాబా చెప్పిన పద్ధతులు పాటిస్తే మన జీవితంలో వెలుగు కనపడుతుంది. ఈ వీడియోలో బాబా మనకేం చెప్తున్నారో తెలుసుకుందాం రండి. ఎలా మన దోషాలు పోతాయో, శని ప్రభావం ఎలా తగ్గుతుందో బాబా గారు చాలా చక్కగా వర్ణించారు. బాబా గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, శనికి భయపడవద్దు. ఎందుకంటే శని నిన్ను శిక్షించడానికే రాడు, చైతన్యం నేర్పడానికే వస్తాడు. ఏళ్లకు ఎప్పుడో ఒకసారి వచ్చే శని ప్రభావం మనల్ని నడిపిస్తుంది. మన మనసులోని చెడు ఆలోచనలు తొలగించేందుకు శ్రమిస్తాడు. కానీ ఈ కాలంలో మనం ఆధ్యాత్మికంగా ఎదగాలి. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యతో నీకు పట్టిన ఏలినాటి శని పోనుంది బిడ్డ. నేను చెప్పిన విధంగా ఈ ఒక్క చిన్న పని చెయ్యి బిడ్డ, నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ జీవితంలో వెలుగు వస్తుంది బిడ్డ. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, అమావాస్య అనేది చీకటి క్షణం కాదు బిడ్డ, అది మన లోపలి వెలుగును కనుక్కునే క్షణం. అమావాస్య రోజు మంత్రాలు, దానం, జపం, ధ్యానం చేస్తే గత జన్మ పాపాలు కూడా పోతాయి. ఈ నెల జూలై ఇరవై నాలుగున అమావాస్యకి శని ముగియబోతుంది బిడ్డ. నీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి. సమయం వచ్చింది బిడ్డ. ఈ ఒక్క చిన్న పని చేయి బిడ్డ, నీ జీవితం మారిపోతుంది.
ఇది మరీ శక్తివంతమైన సమయం బిడ్డ, ఈ ఒక్క చిన్న పని చేయి బిడ్డ అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఆ రోజు ఉదయాన్నే నిద్రలేవండి, నీలం రంగు వస్త్రం ధరించండి, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. సాయిబాబా మందిరానికి వెళ్ళి సబ్బు లేదా నూనెను దానం చేయండి. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బాబా ముందు నల్ల నువ్వులు నెయ్యితో దీపం వెలిగించండి. ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. మీ ఇంట్లోని పెద్దల పాదాలను కడిగి వారి ఆశీర్వాదం తీసుకోండి. బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, నల్ల బట్టలతో సహా ఏదైనా దానిని ఉలవలు పేదవాళ్ళకి దానం చేయండి. ఆ రోజు శని స్తోత్రం పఠించి ధ్యానం చేయండి. ఒక గంట పాటు మౌనం పాటించండి. శనిని శాంతంగా స్వీకరించేందుకు ఇది ముఖ్యం. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఎంతగా బాధలుంటాయో అంతగా బాబా దయ ఉంటుంది తల్లి. శనికి ఎదురుగా నిలబడిన వారు జీవితంలో శాంతి పొందుతారు. శని మన పాపాల ప్రతిఫలాన్ని చూపించే దేవత. కానీ బాబా మాట వింటే శని కూడా కృప చూపుతాడు. సాయికి అంకితమైన వారు ఎప్పుడూ శని భయానికి గురికారు. నీవు బాబాని శ్రద్ధగా భక్తితో పిలిస్తే ఏ శని దోషము నిన్ను తాకదు బిడ్డ. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈ అమావాస్య రోజున కుటుంబంతో కలిసి ఉదయం బాబా సచ్చరిత్ర చదవండి. శ్రీ సాయి సచ్చరిత్రలో ఒక అధ్యయనం చదవండి. ఇంటి ముందు నెయ్యి దీపం వెలిగించి సాయంత్రం బాబాకి నారికేళ్ళం నివేదించండి. పిల్లలతో జపం చేయించండి. ఓం సాయినాథాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, నీవు గత జన్మలో చేసిన పాపాలు ఈ జన్మలో శని రూపంలో ఎదురవుతుంటాయి బిడ్డ. కానీ ఒక్క అమావాస్య రోజు నీవు పసిపిల్లల నమ్మకంగా నన్ను పిలిస్తే నేను నీకు జన్మల భారం నుంచి విముక్తి ఇస్తాను. ఆ రోజు నీవు చేసిన ప్రతి మంత్రం, ప్రతి నిశ్శబ్దం, ప్రతి భక్తి ధ్వని నిన్ను దేవునికి చేరుస్తుంది. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బాబా మాటల్లో మనకు మార్గం కనిపిస్తుంది. ఈ జూలై ఇరవై నాలుగు అమావాస్య మనం శని ప్రభావం నుంచి బయటపడే ఒక గొప్ప అవకాశం. ఇది సాధారణమైన రోజు కాదు బిడ్డ. ఇది శక్తి, శాంతి, విమోచనం నిండిన పవిత్ర సమయం. ఈ రోజు బాబా చెప్పినట్లు ఆచరించండి. మీరు చూడబోయే ఫలితం ఆశ్చర్యకరంగా ఉంటుంది. బాబా కరుణ మీపై ఎప్పుడూ ఉంటుంది. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ధనం అన్నది భగవంతుని అనుగ్రహంతో వచ్చే దివ్యమైన వరం. ధనం కోసం ధర్మాన్ని విడిచిపెట్టకు. ధనాన్ని ఆశిస్తూ నీ మనసు కలుషితం చేసుకోకాకు. కానీ నీ అవసరాలకు తగినంత సంపద రావాలి అంటే అమావాస్య రోజు కొన్ని సూత్రాలు పాటించాలి. సాయంత్రం ఆరు గంటలకి నల్ల దుప్పటి మీద బాబా ఫోటో పెట్టి దీపం వెలిగించండి. ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఒక పసుపు గరిట నెయ్యితో నింపి బాబా పాదాల దగ్గర పెట్టండి. తర్వాత ఆ నెయ్యిని ఒక పేదవానికి లేదా ఆలయ పూజారికి వంటకు ఉపయోగించమని ఇవ్వండి. తల్లి, ఈ విధంగా చేస్తే శని ప్రభావం పోతుంది, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇది భక్తితో చేస్తే తప్పక ఫలితం కనిపిస్తుంది. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఇంట్లో కొన్ని చేయవలసిన పనులున్నాయి తల్లి, అవి చేస్తే నీ శని ప్రభావం అంతా పోయి నీకు మంచి రోజులు వస్తాయి తల్లి అంటున్నారు. ఏంటో తెలుసుకుందాం రండి. అమావాస్య రోజు ఇంటి నాలుగు మూలల్లో నల్ల తిలాల నూనెతో వదిలేయండి. శని తైలాభిషేకం చేయండి. శనిదేవునికి బాబా రూపంగా ఒక నల్ల కుంకుమార్చన బొమ్మపై నూనె అర్చన చేయండి. ఇంకా తల్లి, ఆ రోజున శని మహత్యం చదవండి. ఈ పఠనం ఇంటిలో శాంతిని తీసుకుని వస్తుంది. సాయంత్రం సమయంలో ఓం సాయిరాం శరణం అనే భజన పాడండి. కుటుంబ సభ్యులతో కలిసి పాడండి. ఈ విధంగా చేస్తే ఇంట్లో శని ప్రభావం తగ్గుతుంది. చిన్న చిన్న మార్పులు మన జీవితాలను ఎంతో మంచిగా మార్చగలుగుతాయి. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, తల్లి, ఒక సత్యమైన కథ చెప్తాను, శ్రద్ధగా విను. లక్ష్మణరావు అనే ఒక సాయి భక్తుని జీవితం గురించి చెప్తున్నాను తల్లి. లక్ష్మణరావు హైదరాబాద్లో ఒక ప్రైవేటు ఉద్యోగి. పదహారేళ్లుగా విఫలమవుతున్నాడు. అప్పులతో, కుటుంబ కలహాలతో జీవనం సాగించేవాడు. అతను ఎన్నో పూజలు చేశాడు. కానీ శనిదోషం కారణంగా అన్నీ వృధా అయిపోయాయి. చివరికి ఒకరోజు ఓ సద్గురువు అతనికి ఇలా చెప్పారు, సాయిబాబా మాటలు విను, జూలైలో అమావాస్య రోజున ఈ పనులు చెయ్యి అని చెప్పారు. అతను నమ్మకంతో అమావాస్య రోజున ఈ విధంగా చేశాడు. బాబా మందిరానికి వెళ్ళి రెండు నల్ల వస్త్రాలను దానం చేశాడు. ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివాడు. సాయంత్రం సమయంలో పేదవాడికి అన్నం పెట్టాడు. ఇంట్లో భజన పెట్టి కుటుంబం అంతా కలిసి సాయిబాబాను పూజించారు. చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ అమావాస్య తర్వాత అతనికి ఆఫర్ వచ్చింది. మూడేళ్లుగా ఎదురు చూస్తున్న ఉద్యోగం, అలాగే అప్పులు కొంతవరకు చెల్లించబడ్డాయి. ఆయన చెబుతున్నాడు, నిజంగా శని నన్ను క్షమించలేదు, మార్పు కలిగించాడు. బాబా మాటలు వినడమే నా జీవితం మలుపు తిరగడానికి మార్గం అని చెప్తున్నారు. ఇంకా బాబా గారు ఏం చెప్తున్నారంటే, ప్రతి అమావాస్యను ఒక నూతన ఆరంభంగా తీసుకో బిడ్డ. అది నీలోని చెడును తీసివేసే రోజు కాబట్టి ఆ రోజు తర్వాత నీ జీవితంలో మార్పులు వస్తాయి. ప్రతిరోజు కనీసం ఐదు నిమిషాలు ధ్యానం చెయ్యి. పక్షవాడికి ఒకసారి పేదవాడికి భోజనం పెట్టు. ఒక మంచి మాటతో ఎవరినైనా గెలిపించు. రాత్రి నిద్రకు ముందు ఓం సాయినాథాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించు తల్లి. ఇవి చిన్న మార్గాలు కావచ్చు, కానీ జీవితం తలకిందులుగా మార్చగల శక్తి వీటిల్లో ఉంటుంది. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, జీవితం అంతా పరీక్షల మేళ. శని అనేది ఒక పెద్ద పరీక్ష మాత్రమే. కానీ బాబా చెప్పిన మార్గంలో నడిచిన వారు శనిని కూడా మిత్రుల్లా స్వీకరించగలరు. ఈ నెల జూలై ఇరవై నాలుగున ఈ అమావాస్యను మీరు సద్వినియోగపరచుకోండి తల్లి. మీ జీవితంలో వెలుగును తీసుకొచ్చుకోండి. ఈ వీడియోలో చెప్పిన ప్రతి చిన్న చర్య ఒక తలుపు తడుతుంది, ఒక పరిష్కారం చూపిస్తుంది. మీరు చేయవలసింది ఒక్కటే, బాబా మీద విశ్వాసం పెట్టండి, ఆయన మాటలు వినండి. శని వెళ్ళిపోతాడు, శాంతి, ధనం, ఆరోగ్యం వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ పద్ధతులు పాటించండి, జీవితంలో మార్పు అనుభవించండి. ఇంకా బాబా గారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నీకు అద్భుతమైన నిజం చెప్తాను. శని శత్రువుగా అనిపించవచ్చు, కానీ నీవు నిశ్చలంగా భక్తితో స్వీకరిస్తే శక్తిగా మారతాడు. నిన్ను పరీక్షించే శక్తిగా మారతాడు. ఒక సజీవ ఉదాహరణ చెప్తాను విను తల్లి. నందిని అనే గృహిణి కథ. నందిని గారి కుటుంబంలో ఏదో ఒక సమస్య ఉండేది. భర్తకు వ్యాపారంలో నష్టాలు, పిల్లలకు ఆరోగ్య సమస్యలు, ఇంట్లో అసంతృప్తి. ఆమె స్నేహితురాలు ఒకరోజు ఇలా చెప్పింది, నీవు బాబా మీద భక్తితో బతుకుదాం. జూలై అమావాస్య రోజున బాబా చెప్పిన విధంగా చెయ్యి, నీ సమస్యలన్నీ తీరిపోతాయి అని చెప్పింది. ఆమె ఉదయం ఇంటిని శుద్ధం చేసి బాబా పాదాలకు పాలు తేనెతో అభిషేకం చేసింది. ఇంటి పెద్దల ఆశీర్వాదం తీసుకుంది. శని మంత్రం చదివింది. సాయంత్రం చీకటి పడే సమయంలో నెయ్యి దీపం వెలిగించింది. ఓం సాయినాథాయ నమః అనే భజన చేసింది. పేద మహిళలకు నల్ల వస్త్రాలు, సబ్బు, నూనెను దానం చేసింది. అదే రోజు భర్తకు కొత్త కాంట్రాక్ట్ ఒకటి వచ్చింది. పిల్లల ఆరోగ్యం మెరుగుపడింది. ఆమె చెప్పింది, శని శాపం కాదు, బాబా దయతో మార్గదర్శనం అవుతుంది. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, శుద్ధ మనసు ఉండే శని ప్రభావం శూన్యమవుతుంది. నీవు భయంతో కాకుండా భక్తితో నన్ను పిలువు, శని కూడా నిన్ను గౌరవిస్తాడు. దానం అంటే ధనం కోల్పోవడం కాదు, అదృష్టాన్ని కొనటం. పేదవారికి అమావాస్య రోజున చేసే దానం నీ పాపాలను కాల్చి పుణ్యాన్ని నింపుతుంది. నీవు ఏమైనా కోల్పోయినట్లు అనిపిస్తే నన్ను జపించు బిడ్డ. ఒక్క దీపం చీకటి ఇంటిని వెలిగించగలదు, ఒక్క జపం చీకటి మనసును వెలిగించగలదు. శనిగ్రహం నీకు ఎదురైతే నీవు వెనక్కు కాకుండా నన్ను పట్టుకో. బాబా మీద విశ్వాసంతో నడిచిన వారికి ఏ గ్రహం తాకలేదు. శ్రద్ధ ప్లస్ భక్తి, శనిదోష విమోచనం. సాయిబాబా చెప్పిన ఈ సమీకరణ వంద శాతం ఫలిస్తుంది. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, ఓం శ్రీ సాయినాథాయ శనిదోష నాశనాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రం శని ప్రభావాన్ని నివారిస్తుంది, మనసులో భయం తొలగిస్తుంది, ధైర్యాన్ని శాంతిని నింపుతుంది. బాబా అనుగ్రహాన్ని పొందే మార్గ. జపం చేసే సమయంలో పాటించవలసిన నియమాలేంటో తెలుసుకుందాం రండి. తెల్లవారుజామున లేదా సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో జపం చేయాలి. బాబా ఫోటో ముందు దీపం వెలిగించి ధ్యానం చేయండి. ప్రతి జపానికి అర్థం తెలుసుకుంటూ చెప్తే ఎక్కువ ఫలితం ఉంటుంది. ప్రతి కుటుంబ సభ్యుడు ఈ జపం చేయండి. ఇది కుటుంబం మొత్తం శని ప్రభావం నుండి కాపాడుతుంది. బాబా గారు ఇంకా ఏం చెప్తున్నారంటే, శని ప్రభావం ముగియబోతున్న తరుణం ఇది. నీ పాపాలు కాలిపోవాలంటే నీవు కరిగిపోవాలి. నన్ను భయంతో కాకుండా ప్రేమతో పిలువు. నీ శ్వాసలో నా పేరు ఉండాలి, నిన్ను విడవను. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, నువ్వు ఎవరినైనా క్షమించు, అది శనికి నివాళి. నువ్వు గొడవ చేయకుండా ఒకరోజు నిశ్శబ్దంగా గడుపు, అది మంత్రానికి సమానం.
నువ్వు నన్ను పిలువు, నేను వచ్చి నీ ఇంట్లో వెలిగిపోతాను. ఈ జూలై ఇరవై నాలుగు అమావాస్య రోజు నీ జీవితానికి వెలుగు తెస్తాను. నీవు ఈ రోజు బాబా చెప్పిన దారిలో నడిస్తే ఇక మిగిలినది నేను చూసుకుంటాను. శని పోతాడు, బాబా వస్తాడు. ఓం సాయిరామ్. చూసారా బాబాగారు ఎంత చక్కటి సందేశాన్ని మనకు అందించారో. ఈ అమావాస్యకి బాబాగారు చెప్పినట్లు చేసి మన శని దోషాన్ని పోగొట్టుకొని మనం కూడా జీవితంలో ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఈ అమావాస్యకి మీలో ఎంతమంది బాబాగారు చెప్పినట్లు చేస్తారో, బాబా మీద ఎంతమందికి నమ్మకం ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకున్న సమస్యలను కూడా బాబాగారికి చెప్పుకోండి. అలాగే మీకు ఎటువంటి సందేశాలు బాబాగారి నుంచి కావాలో కూడా నా కామెంట్ రూపంలో చెప్పండి. వాటి మీద బాబాగారి సందేశాలను చెప్పడానికి నేను ట్రై చేస్తాను. అంతేకాకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసేసేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్స్ కూడా సరిగ్గా చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయిపోయి బాబాగారి సందేశాలు అనేది ఇంకొంతమందికి చేరుతాయి. అలాగే నేను ఇంకో అద్భుతమైన బాబాగారి సందేశంతో ఇంకో కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తాను.